మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును.
అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు.
ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. హల్లెలూయా. ఆరో వచనం కూడా చదువుకుందాం.
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను.
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును
సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరపడు సముద్ర తరంగముల వలె తరంగమును పోలియుండును.
పోలియుండును.
ఆమేన్. Praise God. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము యాకోబు రాసినటువంటి పత్రికలో ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చదువుకున్నటువంటి ఆ వాక్యాంశం ఏంటంటే దేవుని యొక్క జ్ఞానము. మనకి దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా అంటే తక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు దేవుని అడగాలి అనేసి ఇక్కడ వాక్యం మనకి తెలియపరచబడింది. దేవుని అడగాలి జ్ఞానం. ప్రభువా, నాకు జ్ఞానం కొదువుగా. చాలామంది మనకు అవసరమైంది మనం అడగం. కాకపోతే ఏం చేస్తా ఉంటాం అంటే మనలో మనము ఆ మనకి ఇది రాలేదే, మనకి దొరకలేదే, మనకు వస్తే బాగుంటుంది, లేకపోతే మనకి ఇలా జరిగితే బాగుంటుంది అని అనుకుంటూనే ఉంటాం. కానీ మరి మనకి కావాల్సిన దాన్ని దేవుని దగ్గర మనం అడగట్లేదు. మనకి జ్ఞానం అనేది మనం సంపాదించుకుంటే మనం మరి ఈ లోకంలోనే కాదు, మనకి దేవుడు అన్ని చోట్ల మనకి ఏం చేస్తాడంటే ఘనతను కలుగు చేస్తాడు. హల్లెలూయా. జ్ఞానము మనకి ఏం కలుగు చేస్తుందంటే ఘనత అనేది కలుగు చేస్తుంది. హల్లెలూయా. మరి దేవుడు మరి వాక్యంలో మనం చూసినట్లయితే జ్ఞానం కొదువుగా ఉందని చెప్పేసి ఆ మరి బైబిల్లో సొలొమోను చూసినట్లయితే దేవుని దగ్గర అతను అడిగాడు. ఆ వాక్యాన్ని మనం చదువుకుందాము. సొలొమోను మరి మూడవ అధ్యాయము ఒకటి మొదటి రాజులు మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీవు ఈలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను.
నీవు ఈలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను.
బుద్ధి వివేకము గల హృదయము నీకిచ్చుచున్నాను.
బుద్ధి వివేకము గల హృదయము నీకిచ్చుచున్నాను.
పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు.
పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడను లేడు.
ఇంక మీదట నీ వంటి వాడొక్కడునూ ఉండడు ఉండడు.
ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. Praise God, hallelujah. మరి అదేవిధంగా మొదటి రాజులు నాలుగవ అధ్యాయం ముప్పై వచనం కూడా చదువుకుందాం. మొదటి రాజులు నాలుగు ముప్పై.
గనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను ఐగుప్తుల జ్ఞానమంతటికి జ్ఞానం
గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటెను
అధికమై ఉండెను.
అధికమై ఉండెను. Praise God, hallelujah. పిల్లరా, దేవుని వాక్యం చూడండి. సొలొమోను దేవుని దగ్గర ఆయన విజ్ఞాపన చేసుకున్నాడు. ఎలాగంటే సొలొమోను మరి దేవునికి బలిపీఠం కట్టించి అతను వెయ్యి దహన బలులు దేవునికి అర్పించినప్పుడు ఆయన యెహోవా దేవుడు ఆ సొలొమోనుకి ప్రత్యక్షమై, నీకేది ఇష్టం అడుగుము, నీకేం కావాలి, నువ్వు కోరుకున్నట్లే నేను అది నీకు ఇస్తానని చెప్పేసి దేవుడు చెప్పాడు ఆయన ప్రత్యక్షమై. అప్పుడు సొలొమోను ఏం చేశాడంటే అతను వెండిని కోరుకోలేదు, బంగారాన్ని కోరలేదు, తర్వాత శత్రువుల ప్రాణాన్ని అతను కోరలేదు. కానీ దేని మహా సామ్రాజ్యాన్ని రాజ్యాలను అతను అడగలేదు. కానీ అతను ఏమడిగాడు తెలుసా? ప్రభువా, నువ్వు నాకు నియమించినటువంటి ఈ ప్రజలు ఎంతో విస్తారంగా ఉన్నారు. ఇంతమంది ప్రజలకి నేను తీర్పు తీర్చాలంటే నాకు నాకు బుద్ధి సరిపోదు. వీళ్ళందరికీ నేను న్యాయం తీర్చాలంటే నాకు నాకు ఉన్నటువంటి బుద్ధి సరిపోదు. కాబట్టి నాకు బుద్ధిని వివేకాన్ని నువ్వు నాకు అనుగ్రహించు అని చెప్పేసి దేవుని ఎదుట అతను ప్రార్థన చేసుకున్నాడు. ఈ ప్రార్థన సొలొమోను చేసినటువంటి ఆ ప్రార్థన యెహోవా దృష్టికి ఎలా ఉందంటే అది ఆయనకి చాలా అనుకూలంగా ఉండింది. అంటే ఆయన దాన్ని మెచ్చుకున్నాడు. ఆ ప్రార్థన ఆయన మెచ్చుకొని ఏం చెప్పాడంటే, నువ్వు ఈ విధంగా నా శత్రువుల ప్రాణాన్ని, నీ శత్రువుల ప్రాణాన్ని అడగలేదు, వెండిని బంగారాన్ని ఆశించలేదు, మరి ఇక దేన్ని నువ్వు ఆశించకుండా బుద్ధి జ్ఞానములు మాత్రం వివేకాన్ని అనుగ్రహించావు కాబట్టి నేను నీకు ఇస్తున్నాను. ఏమని చెప్తుంది వాక్యము? మరి నీ వంటి వాడు ఒకడు ఉండడు. Praise God, hallelujah. అంత దేవుని దగ్గర నుంచి ఈరోజు ఎందుకు మనం జ్ఞానం గురించి మనం తెలుసుకుంటున్నాం అంటే దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి జ్ఞానం వలన గొప్ప వాళ్ళు అయ్యారు.
వాళ్ళు చదువుకున్నారో లేదో మనం ఇక్కడ మనకి తెలియపరచబడలేదు. వాళ్ళు విద్యా పాండితులు అయ్యారో లేకపోతే విద్యలో వాళ్ళు విద్యాభ్యాసం చేసి విద్యలో పెద్ద పాండిత్యం సంపాదించారో అవంతా కూడా మనం ఇక్కడ మనం చదవలేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? సొలొమోను అంత గొప్పవాడు ఎలాగయ్యాడు? ఆ సొలొమోను గురించి ఇప్పటికి కూడా సొలొమోను మండపం అని అక్కడ యెరూషలేంలో ఇప్పటికి కూడా సొలొమోను కట్టించినటువంటి ఆ మండపము ఇప్పటికి కూడా చెప్పుకునే ఉంటానే ఉన్నారు. సొలొమోను కట్టించిన గోడ దగ్గరికి ఇప్పుడు కూడా ప్రజలు వెళ్తూ ఉన్నారు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని యేసు ప్రభు చెప్పాడు. అంటే అప్పుడు ఆ కాలంలో అందరూ కూడా సొలొమోను గొప్పవాడు, మోషే గొప్పవాడు, అబ్రహాము గొప్పవాడు అని అనుకునేవాళ్ళు అందరూ కూడా. అయితే దేవుడు ఏం చెప్పాడు తెలుసా? సొలొమోను కంటే ఇక్కడ గొప్పవాడు ఉన్నాడని యేసు క్రీస్తు ఆయన ఆయన దేవుని కుమారుడు కనుక ఆయన ఆ మాట చెప్పి వాళ్ళని ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచేలాగా ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. కాబట్టి మరి ఎందుకు మనం దేవుని మనం అడగలేకపోతున్నాము? జ్ఞానం అనేది మనకు అవసరం కాబట్టి జ్ఞానం అనేది మనకు చాలా అవసరము. దేవుని వాక్యం ఏం చెప్తుంది? జ్ఞానము మరి కలిగిన వాళ్ళు ఏం నడుచుకుంటారంటే ఆ సామెతల గ్రంథంలో మనం చూసినట్టయితే సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి ఏం చేయాలి? జ్ఞానం తెచ్చుకో. హల్లెలూయా. తర్వాత మరి దేవుడు ఏం చెప్తున్నంటే రెండవది, దినములు చెడ్డవి కనుక మీరేం చేయాలి? సమయాన్ని మీరు పోనీయకుండా మరి ఆ అజ్ఞానం వల్లే కాకుండా మీరు ఏం చేయాలి? జ్ఞానుల వల్లే నడుచుకోవాలి. అంటే జ్ఞానులు ఏం చేస్తారు? సమయాన్ని పోనివ్వరు. రెండోది ఏంటంటే జ్ఞానులు మరి చీమల చీమలు ఏ విధంగా అయితే ముందుగానే కూర్చుకుంటాయో వేసవికాలం వచ్చినప్పుడు అవి చాలా సంపాదించి అవి ఏం చేస్తాయి? కూర్చుకుంటాయి. ఆ తర్వాత అది వర్షాకాలం వచ్చినప్పుడు అవి తన యొక్క లోపలి ఒక భూమి భాగంలో అవి ఉండి ఏం చేస్తాయి? అది అవి ఆహారం తెచ్చుకున్న ఆహారాన్ని తిని అవి బతుకుతాయి. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు మనకి జ్ఞానిగా జ్ఞానవంతులుగా ఉండాలని చెప్పేసి దేవుడు మనకి ఆయన కొదువైతే అడగమని ఈరోజు మనతో చెప్తున్నాడు. అందరూ కూడా చాలా మంది జ్ఞానవంతులే, దేవుని గొప్ప వాళ్ళు, దేవుని చేత మరి గొప్ప వాళ్ళు అనబడిన వాళ్ళందరూ కూడా దేవుడు వాళ్ళకి జ్ఞానాన్ని ఇచ్చాడు. మీరు చూడండి, దానియేలు దానియేలు చూస్తే అతడు జ్ఞానుల్లో ఒకడు, అతడు జ్ఞానవంతుడు. ఆ దేశపు బబులోన్లో ఆ దేశంలో జ్ఞానులందరినీ తీసుకురమ్మని చెప్పి రాజు చెప్తే తీసుకొని వచ్చి అందరినీ కూడా మీరు వధింపజేసేయండి, అందరినీ చంపేయండి అని శాసనం పుట్టిస్తే అందులో జ్ఞాని ఎవరు? దానియేలు కూడా ఒక జ్ఞానవంతుడు. ఎలాగయ్యారు? దానియేలు ఎలాగ జ్ఞానవంతుడు అయ్యాడు? మరి ఆ ఆ సొలొమోను ఏ విధంగా జ్ఞానవంతుడయ్యాడు? దావీదు చూడండి, ఆయన అసలు అసలు ఏం ఆయన చదువుకున్నాడో లేదో తెలియదు. ఆయన అయితే గొర్రెలు మేపేటువంటి ఒక గొర్రెల కాపరి, అడవిలో ఒంటరిగా ఉండి దేవుని పాటలు పాడుకుంటూ కొండల్లో సంగీతాన్ని మరి ఆయన విలపించుకుంటూ దేవుని స్తుతించి ఆరాధిస్తుంటే ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి ప్రభు ఏం చేశాడంటే, వాళ్ళకి చదువు ఉందో లేదో మనకి తెలియపరచబడలేదు, కానీ వాళ్ళని పరిపాలన చేసినటువంటి రాజుగాను అధికారిగాను వాళ్ళని ఏం చేశాడు దేవుడు? నియమించాడు. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, దేవుని యొక్క కృప ఉంటే, దేవుని యొక్క మరి జ్ఞానం కానీ ఇయ్యబడితే మనిషి గొప్పవాడవుతాడు. దేవుని వల్ల మనం గొప్పవారుగా మనం కావాలి. మనం దేవుని వల్ల గొప్పవారుగా కావాలంటే మనం ఏం చేయాలి? మనము దేవుణ్ణి అడగాలి. జ్ఞానం కొదువుగా ఉందని అడగాలి. దానికి ఆ జ్ఞానం మన దేవుని జ్ఞానం వల్ల గొప్ప అయిన వాళ్ళందరూ కూడా సొలొమోను, మరి దావీదు, దానియేలు, ఇంకా అనేక మంది కూడా దేవుని యొక్క జ్ఞానం వలన వాళ్ళు ఏమైపోయారు? గొప్ప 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 వాళ్ళు అయ్యారు. దేవుడు వాళ్ళని ఘనమైన వారిగా వాళ్ళని దేవుడు చేశాడు. కాబట్టి దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి ఆ నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మంతుడైన తండ్రి, కృపా కనికరం గల దేవ, ఈ దినమున నువ్వు మాకు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ ఉపదేశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సొలొమోను తండ్రి నాయన జ్ఞానవంతుడిగా, గొప్పవాడిగా, దావీదుని గొప్పవాడిగా, దానియేలుని గొప్పవాడిగా నువ్వు చేసావు. అది కేవలం నీ వల్లనే ప్రభా. అదేవిధంగా ఈరోజు మాకు జ్ఞానం, చాలా జ్ఞానం విషయంలో మేము కొదువు కలిగి ఉన్నాం తండ్రి. ఎంతో మాకు జ్ఞానం లేకుండా ఉన్నాం. మాకు కూడా సొలొమోనుకు ఇచ్చిన జ్ఞానం ఇవ్వండి, దానియేలుకి ఇచ్చిన జ్ఞానం ఇవ్వండి, మరి ఆ తండ్రి నాయన ప్రభా మోషేకి ఇచ్చిన జ్ఞానం ఇవ్వండి, అబ్రహాముకి ఇచ్చినటువంటి జ్ఞానం ఇవ్వండి, అనేక మంది దావీదుకి ఇచ్చినటువంటి జ్ఞానం ఇవ్వండి. గొప్ప గొప్ప జ్ఞానములు మాకు కలుగు చేసి మమ్మల్ని నడిపించి మీ నామమును మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.